Sirasetti choodavayya siggu vadaka పెరుగగా మీద మీద బేరీ జుమ్మి వలపు శిరసెత్తి చూడవయ్యా సిగ్గువడక పెరుగగా మీద మీద బేరీ జుమ్మి వలపు శిరసెత్తి చూడవయ్యా సిగ్గువడక. ఉప్పలపై గంధము గొప్ప ఉంట చేసి ఇంటి ఉబ్బుచు నిన్ను వేయగా ఊరకుండేవు. గపితనమున నాపే కమ్మటి నిమ్మ పంటను, గపితనమున నాపే కమ్మటి నిమ్మ పంటను గొప్పున వేయగని కొప్పు దాకెనిదివో. గపితనమున నాపే కమ్మటి నిమ్మ పంటను గొప్పున వేయగా నీ కొప్పు దాకెనిదివో. శిరసెత్తి చూడవయ్యా సిగ్గుపడక పెరుగగా మీద మీద బేరీ జుమ్మి వలపు శిరసెత్తి చూడవయ్యా సిగ్గుపడక. కొప్పులోని తామెర గొని నిన్ను వేయగాను ఒప్పుగా మాటలాడ ఊరకుండేవు. కొప్పులోని తామెర కొని నిన్ను వేయగాను ఒప్పుగా మాటలాడకూరకుండేవు. కపురపులప్పనిటే కాంతనిపై మీటగాను, కపురపులప్పనిటే కాంతనిపై మీటగాను చిప్పిలు చెమట తోడి చెక్కు తాగెనిదివో. కపురపులప్పనిటే కాంతనిపై మీటగాను చిప్పులు చెమట తోడి చెక్కు దాకెనిదివో. శిరసెత్తి చూడవయ్యా సిగ్గుపడక పెరుగగా మీద మీద బేరీజు మీ వలపు శిరసెత్తి చూడవయ్యా సిగ్గుపడక. నిగ్గున జలి సురటి నీకు జూపి వీయగాను, నిగ్గున జలి సురటి నీకు జూపి వీయగాను ఒకచు నందు కొనక ఊరకుండేవు.
నిగ్గున జలి సురటి నీకు జూపి వియ్యగాను మొగ్గుచునందు కొనక ఊరకుండేవు. అక్కమై శ్రీ వెంకటేశాల మేలు మంగైకే, అక్కమై శ్రీ వెంకటేశాల మేలు మంగైకే. దగ్గరి కూడగా గళదాకె నీకు ఇదివో అక్కమై శ్రీ వెంకటేశాల మేలు మంగైకే. దగ్గరి కూడగా గళదాకె నీకు ఇదివో.